Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనము పెసరట్టు చేసుకుందాం రండి. దానికోసం ఒక ఆరు గంటల ముందు ఒక గ్లాస్ పెసర పెసర్లకి ఒక టేబుల్ స్పూన్ బియ్యం వేసి నానబెట్టుకోవాలి. బాగా నానిన తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో కావాల్సిన పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం దీనికి పచ్చడి చేసుకుందామండి. దానికోసం పల్లీలను వేయించుకుందాము. పల్లీలు బాగా కలర్ వచ్చే వరకు, దోరగా వచ్చే వరకు పల్లీలను వేయించుకోవాలి. తర్వాత తీసి కొద్దిగా ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అరచిప్ప కొబ్బరి ముక్కలు, తర్వాత కొన్ని వేయించినటువంటి పల్లీలు, తర్వాత మనము పచ్చిమిర్చి జీలకర్రను కూడా వేయించుకున్నాం కాబట్టి అది కూడా వేసుకొని కావలసినంత ఉప్పు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. తర్వాత ఈ పచ్చడికి పోపు వేసుకుందాము. పోపు కోసం మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, దంచి ఉంచుకున్నటువంటి వెల్లుల్లిపాయలని వేసుకొని కొంచెం ఫ్రై కానివ్వాలి. ఆ ఫ్రై అయిన తర్వాత కాస్త పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపుని మనం మిక్సీ పట్టుకున్నటువంటి పల్లీలు కొబ్బరి చట్నీ లోపల వేసుకొని కలుపుకోవాలి. అంతే, కొబ్బరి పచ్చడి రెడీ. ఇప్పుడు అల్లం బెల్లం పచ్చడి ఇన్స్టెంట్గా తయారు చేసుకుందామండి. దానికోసం చిన్న జార్ తీసుకొని అందులో ఒక పెద్ద టేబుల్ స్పూను అల్లం ముక్కలు, తర్వాత అదే రెండు టేబుల్ స్పూన్ల బెల్లము, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు, తర్వాత నేను చింతపండు పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అది ఒక స్పూన్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, ఇన్స్టెంట్ అల్లం బెల్లం పచ్చడి రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే తిన్నా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం ఇప్పుడు పెసరట్టు వేసుకుందామండి. పెసరట్టు కోసం ప్యాన్ పెట్టుకొని బాగా వేడెక్కాక ఆయిల్ వేసుకొని తర్వాత పల్చగా దోశ వేసుకోవాలండి. అంతే, ఇది చాలా బాగా వస్తుంది. చాలా కొంచెం ఎర్రగా కాల్చుకోవాలి. కొంచెం పల్చగా వేసుకుంటేనే బాగుంటుంది, మందంగా వేసుకోవద్దు, పచ్చి పచ్చిగా ఉంటుంది. మనం వన్ సైడే కాలుస్తాం కాబట్టి కాస్త పల్చగా వేసుకోవాలి. తర్వాత దానిపైన కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఈ పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా చట్నీ, కొబ్బరి పల్లీల చట్నీ, అల్లం చట్నీతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తర్వాత ఇదే దోశ పైన మనము పప్పుల పొడి వేసి చేసుకుందామండి. దానికోసం మరి ఒక దోశ వేసుకొని నెయ్యి వేసుకొని అది కొద్దిగా కాలిన తర్వాత పప్పుల పొడి, పప్పుల పొడి కానీ పల్లీల పొడి కానీ ఇడ్లీ కారం పొడి కానీ ఏదైనా వేసుకోవచ్చు, మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. అది చల్లుకొని మళ్ళీ పచ్చిమిర్చి ముక్కలు కానీ ఆనియన్ ముక్కలు కానీ ఇలా మనకి ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. ఇది మన వే మన ఇష్టాన్ని బట్టి మనం మార్చుకోవచ్చు దీన్ని. నేను మాత్రం పప్పుల పొడి వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని నెయ్యి వేసుకొని కాల్చుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనము పెసరపప్పు నానబెట్టేటప్పుడు కొన్ని బియ్యం వేసాం కాబట్టి ఇద్దరు ఈ పెసరట్లు చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much.